హాయ్ అండి, ఈరోజు దొండకాయ ఫ్రై చేస్తున్నాను. దొండకాయలు నీట్గా కడిగి పెట్టుకొని ఇలా సన్న సన్న ముక్కలు తరిగి పెట్టుకున్నాను. తర్వాత ఒక బాణలి పెట్టుకొని తిరుమాతకు ఉల్లిగడ్డ, వెల్లుల్లి రెబ్బలు, ఒట్టిమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నానండి. ఇలా తిరువాత వేగిన తర్వాత ముక్కలన్నీ వేసేసుకున్నాను. ఇలా కొంచెం సాల్ట్ వేసానండి. సాల్ట్ వేస్తే బాగా కరుగుతుంది, లేకపోతే అలాగే కల్లులు కళ్ళు ఉంటుంది. కొంచెం పసుపు కూడా వేసి బాగా ఇలా కలబెట్టేసుకోవాలండి నీట్గా అంతా కలిసే వరకు. తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా అవుతుంది. కొంచెం బాగా ఆ ముక్కలు ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. బాగుంటుంది దొండకాయ తాలింపు. ఇలా పప్పులు, కొబ్బరి, ఎర్రకారము వేసి మిక్సీకి వేసుకొని వేసానండి పౌడరు. చాలా బాగుంటుంది. ఫ్రై అయితే రెడీ అయిపోయింది. Thanks for watching. Like please.